హాయ్ ఫ్రెండ్స్, మా రూమ్లో అయిన కార్కి అయితే కొత్త టైర్లు వేయించడానికి ఈ షాప్కి అయితే వచ్చాము. ఈ షాప్ వచ్చేసరికి ఫాహిల్ ఉంటుంది, పెద్ద షాపు. చూసారు ఎలా ఉన్నదో లోపల మొత్తం అన్ని రకాల టైర్లు అయితే దొరుకుతాయి ఇక్కడ ప్రతి కారుకి. మన కారుకి వచ్చేసరికి ఓన్లీ ఫ్రంట్ టైర్లు మట్టుకే, నాలుగు టైర్లు అయితే కాదు. ఈ రెండు టైర్లకి బడ్జెట్ మనమే పెట్టుకోవాలి. మొత్తం నాలుగు టైర్లకైనా సరే మనమే పెట్టుకోవాలి. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే మా మా స్పాన్సర్ని రిక్వెస్ట్ చేయడం వల్ల ఆ రెండు టైర్లు అయితే ఫ్రీగా అయితే వచ్చినాయి. ఇందులో ఎక్కువ రేటు ఉన్నాయి, తక్కువ రేటు ఉన్నాయి. మన బడ్జెట్ తగ్గాక అయితే కనుక ఒక్కో టైర్ వచ్చి పదమూడు దినాల్లో, రెండు దిన రెండు టైర్లు వచ్చేసరికి ఇరవై ఆరు దినాల్లో. మన ఇండియా డబ్బులు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న రేటు బట్టి ఏడు వేల మూడు వందల దాకా అవుతున్నాయి. మన పని అయితే త్వర త్వరగా అవడం గల కారణం కూడా ఇంకోటి, ఇక్కడ ఇందులో షాప్లో చేసే ఆయన మన తెలుగు అయినా మనం చూసి ఆటోమేటిక్గా తెలుగు వాళ్ళని చెప్పి త్వర త్వరగా అయితే కనుక చేపిస్తున్నాడు పని. వీల్ అరేంజ్మెంట్ కూడా అయిపోతుంది. మనకు టైర్లు కరెక్ట్గా లేకపోవడం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే, ఇప్పుడు వేసవికాలం మనం తిరిగి రోడ్డు మీద ఒకవేళ ప్రాబ్లం వచ్చిందంటే ఈ ఎండకి మామూలుగా ఉండదు. పాత టైర్లకు వచ్చి మూడు సార్లు అయితే ప్యాచ్లు పడ్డాయి రోడ్డు మీద. ప్యాచ్లు వేయించడానికి అయితే ప్రాణం మీదకి అయితే వచ్చింది. ఇంక ఈ బాధ తట్టుకోలేక స్పాన్సర్గా చెప్పి జీతాల టైం కూడా కాదు రిక్వెస్ట్ చేయడం వల్ల అయితే కనుక ఆ టైర్లు రెండు టైర్లే అవకాశం అయితే వచ్చినాయి. మొత్తానికి అయితే వేయించాం, త్వరగానే పని అయిపోయింది. టైర్లు కూడా బిగించేస్తున్నారు. సరే ఫ్రెండ్స్, మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.